ఒకరోజు మీరు దేవుని సన్నిధిలో నిలబడి ఉన్నారు. ఆయన కళ్ళు మీ హృదయాన్ని చూస్తున్నాయి. ఆ క్షణంలో మీరు ఆయన ఎదుర్కొనే ముందు ఒక్క ప్రశ్న మీ మనసులో మెదులుతుంది: నేను నీ చిత్తాన్ని నా జీవితంలో నడిపించానా ప్రభు? ఆ ప్రశ్న మీ గుండెను కదిలిస్తుంది కదా. ఈరోజు మనం మాట్లాడబోయేది ఇదే, దేవుని చిత్తం తెలుసుకోవడం ఎలా? మీ జీవితంలో ఆయన దారి ఏది? ఆయన మాట ఏమిటి? మీరు ఆయన గొంతును వినడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ ప్రశ్న మీ ఆత్మను కదిలించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే దేవుని చిత్తం తెలుసుకోవడం కేవలం ఒక ఆలోచన కాదు, అది మీ శాశ్వత గమ్యం గురించిన ప్రశ్న. మనం తరచూ దేవుని చిత్తాన్ని ఒక రహస్య కోడ్లా భావిస్తాం. అది కనుక్కోవడానికి డిటెక్టివ్లా పనిచేయాలని అనుకుంటాం. కానీ సోదరా, బైబిల్లో దేవుని చిత్తమంతా గమ్మత్తైనది కాదు. దేవుడు మనకు తన ఇష్టాన్ని దాచిపెట్టడానికి కాదు, మనం తనతో కలిసి నడవాలని కోరుకుంటాడు. బైబిల్లో రోమీయులకు పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం చూద్దాం. మీరు ఈ లోక స్వభావాన్ని అనుసరించకుండా మీ మనస్సు పరివర్తన చెందడం ద్వారా దేవుని చిత్తము ఏమిటో తెలుసుకోండి. ఇక్కడేం చెప్తోంది? దేవుని చిత్తం తెలుసుకోవడం అంటే మన మనస్సును, హృదయాన్ని ఆయనకు సమర్పించడం. ఇదొక ఆధ్యాత్మిక ప్రయాణం, ఒక రహస్యాన్ని ఛేదించడం కాదు. మన సంస్కృతిలో మన తరచూ అన్నీ దేవుని చేతిలో ఉన్నాయి అని అంటాం. కానీ ఆ చేతులు మనలో ఎలా నడిపిస్తాయో తెలుసుకోవడానికి మనం ఆయన వాక్యాన్ని, ఆయన హృదయాన్ని అన్వేషించాలి. దేవుని చిత్తం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఆయన సాధారణ చిత్తం, అంటే బైబిల్లో స్పష్టంగా చెప్పబడిన ఆయన ఆజ్ఞలు, సూత్రాలు. రెండవది ఆయన నిర్దిష్ట చిత్తం, మన జీవితంలో ఆయన మన కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రణాళిక. ఈ రెండు తెలుసుకోవడానికి మనం ఏం చేయాలో ఇప్పుడు చూద్దాం. బైబిల్లో దేవుని చిత్తం తెలుసుకొని ఆయన మాటను అనుసరించిన వారి ఉదాహరణ చాలా ఉన్నాయి. మొదట అబ్రహాము ఉదాహరణ చూద్దాం. దేవుడు అబ్రహామును పిలిచి, నీ దేశాన్ని, నీ బంధువులను విడిచిపెట్టి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు అన్నాడు. ఊహించుకో సోదరా, అబ్రహాంకి ఎటు వెళ్ళాలో, ఎందుకు వెళ్ళాలో స్పష్టమైన రోడ్ మ్యాప్ లేదు. కానీ ఆయన దేవుని మీద విశ్వాసం ఉంచి బయలుదేరాడు. ఎందుకు? ఎందుకంటే ఆయన దేవుని స్వరాన్ని విన్నాడు, ఆయన హృదయాన్ని విశ్వసించాడు. ఇంకొక ఉదాహరణ సమూయేలు. చిన్నపిల్లవాడైన సమూయేలును దేవుడు రాత్రివేళ పిలిచాడు. మొదట సమూయేలు గందరగోళంలో ఉన్నాడు. ఇది దేవుని స్వరమా లేక వేరే ఏదోనా అని ఆలోచించాడు. కానీ ఏలీ సలహా ఇచ్చాడు, ప్రభు, నీ సేవకుడు వింటున్నాడు, మాట్లాడు. అప్పుడు సమూయేలు దేవుని స్వరాన్ని స్పష్టంగా విన్నాడు. ఇక్కడ నీవు గమనించాల్సిన విషయం ఏమిటంటే, దేవుని చిత్తం తెలుసుకోవడానికి మనం ఆయన స్వరాన్ని వినడానికి సిద్ధంగా ఉండాలి. ఈ ఉదాహరణ మనకు ఒక విషయం నేర్పిస్తాయి.
దేవుని చిత్తం తెలుసుకోవడం అంటే ఆయనతో సన్నిహిత సంబంధం కలిగి ఉండడం. అది ఒక రాత్రిలో జరిగే మ్యాజిక్ కాదు. ఇది ఒక యాత్ర. మనం రోజు ఆయనతో నడవడం, ఆయన వాక్యాన్ని చదవడం, ప్రార్థనలో ఆయన స్వరాన్ని వినడం.
దేవుని చిత్తం తెలుసుకోవడానికి ఏం చేయాలో చూద్దాం. బైబిల్లో స్పష్టమైన సూత్రాలున్నాయి. మనం వాటిని ఆచరణలో పెట్టాలి. మొదట దేవుని వాక్యాన్ని చదవండి. బైబిల్ దేవుని హృదయం. కీర్తనల గ్రంథము 111వ అధ్యాయం 105వ వచనం చెబుతోంది, నీ వాక్యం నా పాదాలకు దీపం, నా త్రోవకు వెలుగు. నీవు ఒక రోడ్ మ్యాప్ కోసం చూస్తున్నావా? అది బైబిల్లో ఉంది. ఉదాహరణకు, నీవు ఒక ఉద్యోగం గురించి నిర్ణయం తీసుకోవాలనుకుంటే బైబిల్లో శ్రమ, నీతి, దేవుని మీద ఆధారపడటం గురించి చదువు. సామెతలు 3వ అధ్యాయం 5వ నుండి 6వ వచనం చెబుతోంది, నీ పూర్ణ హృదయంతో యెహోవాపై ఆధారపడు, నీ స్వంత బుద్ధిపై ఆధారపడకు. నీ మార్గములన్నింటిలో ఆయనను గుర్తించు, ఆయన నీ త్రోవలను సరిచేయును. రెండవది, ప్రార్థనలో దేవునితో మాట్లాడండి. ఫిలిప్పీలకు పత్రిక 4వ అధ్యాయం 6 నుండి 7వ వచనంలో, ఏ విషయంలోనూ చింతించకండి, ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన ద్వారా దేవునికి మీ అవసరాలు తెలియచేయండి అని చెప్తోంది. దేవునితో ఓపెన్గా మాట్లాడు. ప్రభు, నీవు నాకు ఈ దారులు నడవమని చెప్తున్నావా అని అడుగు. ఆయన స్వరాన్ని వినడానికి నీ హృదయాన్ని సిద్ధం చేయి.
మూడవది, ఆత్మీయ సలహాదారులను సంప్రదించండి. సామెతలు 15వ అధ్యాయం 22వ వచనం చెబుతోంది, సలహా లేకపోతే ప్రణాళికలు విఫలమవుతాయి, సలహాదారులు ఉంటే అవి సఫలమవుతాయి. నీ చర్చిలో పాస్టర్ను లేదా దేవునితో గాఢమైన సంబంధం ఉన్న సోదరుని సంప్రదించు. వారి ద్వారా దేవుడు నీకు మార్గనిర్దేశం చేయవచ్చు. చివరగా దేవుని శాంతిని అనుభవించండి. కొలొస్సయులకు పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం చెబుతోంది, క్రీస్తు శాంతి మీ హృదయాలలో ఆధిపత్యం చెలాయించనివ్వండి. నీవు ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దేవుని శాంతి నీ హృదయంలో ఉందా లేక గందరగోళం ఉందా? దేవుని చిత్తం ఎప్పుడూ శాంతిని తెస్తుంది, ఒత్తిడిని కాదు. ఈ సూత్రాలు మన జీవనశైలిలో ఎంత బాగా సరిపోతాయో గమనించారా? మనం తరచూ మంచి రోజు చూసి నిర్ణయాలు తీసుకుంటాం. కానీ దేవుని చిత్తం తెలుసుకోవడం అంటే ఆయన వాక్యంలో, ప్రార్థనలో, ఆత్మీయ సలహాలలో మార్గం కనుగొనడం. మీ జీవితంలో దేవుని చిత్తం తెలుసుకోవడం ఎందుకు ముఖ్యం? ఎందుకంటే దేవుని చిత్తం లేకుండా మీ జీవితం ఒక అడవిలో దారి తెలియని ప్రయాణంలా ఉంటుంది. ఊహించండి, మీరు ఒక ఊరు నుండి మరో ఊరికి వెళ్తున్నారు, కానీ మీ వద్ద గమ్యం గురించి స్పష్టత లేదు. మీరు ఎన్ని రోడ్లు మారినా, ఎంత వేగంగా ప్రయాణించినా మీరు గమ్యాన్ని చేరుకోలేరు. అలాగే దేవుని చిత్తం లేకుండా మీరు జీవితంలో ఎంత కష్టపడినా ఆ శాంతి, ఆ ఆనందం, ఆ సంతృప్తి మీకు దొరకదు. మీరు ఎప్పుడైనా ఒక నిర్ణయం తీసుకోవడానికి కష్టపడ్డారా? ఉద్యోగం మారాలా? పెళ్లి గురించి నిర్ణయం తీసుకోవాలా? కుటుంబ సమస్యలను ఎలా ఎదుర్కోవాలి? ఈ సమయంలో మీరు దేవుని దగ్గరకు వెళ్ళారా? లేక మీ స్వంత బుద్ధితో, సమాజం చెప్పిన దానితో నిర్ణయం తీసుకున్నారా? దేవుని చిత్తం తెలుసుకోవడం అంటే ఆయన మాట కోసం ఎదురు చూడడం, ఆయన గొంతు కోసం మన హృదయాన్ని తెరవడం. మనం దేవుని చిత్తం తెలుసుకోవాలనుకుంటాము, కానీ ఆయన చెప్పిన దానికి లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నామా? యోహాను సువార్త 7వ అధ్యాయం 17వ వచనంలో యేసు ఇలా చెప్పాడు, ఎవడైనను ఆయన చిత్తము చేయ నిశ్చయించుకుని ఎడల ఈ బోధ నీవు దేవుని నుండి వచ్చినదో లేక నా స్వంతమైనదో తెలుసుకొనగలడు. దేవుని చిత్తం తెలుసుకోవాలంటే మనం మొదట ఆయనకు లొంగిపోవాలి. మనం ఆయన చిత్తాన్ని చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఆయన చెప్పిన దాన్ని అనుసరించడానికి సిద్ధంగా ఉండాలి. మన తెలుగు సమాజంలో ఇది సులభం కాదు. మనం కుటుంబం కోసం, సమాజం కోసం ఎన్నో త్యాగాలు చేస్తాము. కానీ దేవుని కోసం త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నామా? మీరు ఆఫీస్లో అనైతికమైన పని చేయమని చెప్పినప్పుడు, లేదు, ఇది దేవుని చిత్తం కాదు అని చెప్పే ధైర్యం మీకుందా? మీ కుటుంబంలో ఎవరైనా మీ విశ్వాసాన్ని అపహాసం చేసినప్పుడు దేవుని చిత్తాన్ని అనుసరించే బలం మీకుందా? ఇది ఒక పిలుపు సోదరీ సోదరులు. దేవుని చిత్తం తెలుసుకోవడం అంటే ఆయనకు మీ జీవితాన్ని పూర్తిగా అప్పగించటం. దేవుని చిత్తం కోసం మీ జీవితాన్ని అప్పగించండి. మీరు ఈ లోకంతో సమానంగా జీవించడం మానేయండి. మీ హృదయాన్ని దేవుని సన్నిధిలో తెరవండి. యేసు రక్తం మీ పాపాలు కడిగివేసింది. ఆయన దయ మీకు కొత్త జీవితాన్ని ఇస్తుంది. కానీ మీరు ఆయన చిత్తాన్ని అనుసరించడానికి సిద్ధంగా ఉన్నారా? ఊహించండి, మీరు ఈరోజు దేవుని చిత్తాన్ని అనుసరించడం మొదలు పెడితే మీ జీవితం ఎలా మారుతుంది? మీ కుటుంబంలో శాంతి ఉంటుంది. మీ ఆఫీస్లో నీతితో నడుచుకోగలుగుతారు. మీ హృదయంలో దేవుని సమాధానం ఉంటుంది. కానీ ఈరోజు మీరు ఆ నిర్ణయం తీసుకోకపోతే రేపు ఏమవుతుంది? మీ జీవితం ఈ లోకంలో ఒక రొటీన్గా మారిపోతుంది. శాశ్వత జీవితం గురించి ఆలోచించండి. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో ఇలా ఉంది, దేవుడు లోకముని అంతగా ప్రేమించినంటే తన ఏకైక కుమారునిగా పుట్టిన వాణ్ణి అనుగ్రహించెను. ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నశించక నిత్యజీవం పొందునట్లు. ఈరోజు ఆ నిత్య జీవం కోసం ఒక నిర్ణయం తీసుకోండి. దేవుని చిత్తాన్ని అనుసరించండి.
ఇప్పుడు ఈ సందేశాన్ని మీ రోజువారీ జీవితంలో ఎలా అనుసరించవచ్చు? దేవుని చిత్తం తెలుసుకోవడం అంటే కొన్ని ఆచరణాత్మక అడుగులు వేయటం. మొదట ప్రార్థనలో సమయం గడపండి. ఫిలిప్పీలు 4వ అధ్యాయం 6వ వచనంలో ఇలా ఉంది: ఏ విషయములోనైనను చింతపడకుడి, గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సినప్పుడు మొదట దేవుని దగ్గరికి వెళ్ళండి, ఆయనతో మాట్లాడండి, ఆయన మాట కోసం ఎదురు చూడండి. రెండవది, బైబిల్ను చదవండి. 2వ తిమోతి 3వ అధ్యాయం 16వ 17వ వచనాల్లో ఇలా ఉంది: సమస్త లేఖనము దేవుని ఆశ్వాసము గలదై బోధించుటకు, గద్దించుటకు, సత్య మార్గమందు నడిపించుటకు ఉపయోగపడును. దేవుని చిత్తం ఆయన వాక్యంలో ఉంది. మీరు బైబిల్ను చదవకపోతే ఆయన గొంతును ఎలా వింటారు? రోజు కొంత సమయం బైబిల్ చదవడానికి కేటాయించండి. మూడవది, క్రీస్తు సమాజంలో ఉండండి. హెబ్రీలు 10వ అధ్యాయం 24వ 25వ వచనాల్లో ఇలా ఉంది: మనము ఒకరినొకరు ప్రేమించుటకును సత్కార్యములు చేయుటకును ఉత్తేజపరుచుకొందము. మీ కుటుంబంలో, మీ చర్చిలో, మీ స్నేహితుల మధ్య దేవుని గురించి మాట్లాడండి. వారి సలహాలు, వారి ప్రార్థనలు మీకు దేవుని చిత్తాన్ని తెలుసుకోవడంలో సహాయపడతాయి. చివరిగా పాపాన్ని వదిలిపెట్టండి. మొదటి యోహాను 1వ అధ్యాయం 9వ వచనంలో ఇలా ఉంది: మనము మన పాపములను ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడునై ఉన్నందున మన పాపములను క్షమించి సమస్త అనీతి నుండి మనలను శుద్ధి చేయును. మీ హృదయంలో దాగి ఉన్న పాపం, కోపం, అసూయ, అబద్ధం, క్షమించలేని హృదయం, ఇవి దేవుని గొంతును వినడానికి అడ్డంకిగా ఉంటాయి. ఈరోజు మనస్సు కరిగినట్లు పశ్చాత్తాపం చేయండి. ప్రార్థన చేద్దాం. ప్రియమైన తండ్రి, నీ చిత్తం తెలుసుకోవడానికి మా హృదయాలను తెరువు. మా జీవితాలను నీ చేతుల్లో అప్పగిస్తున్నాం. మా పాపాలను క్షమించు, మా ఆలోచనలను పరివర్తన చేయి. నీ వాక్యం ద్వారా, నీ ఆత్మ ద్వారా మమ్మల్ని నడిపించు. ఈరోజు నీ చిత్తాన్ని అనుసరించే బలాన్ని, ధైర్యాన్ని మాకివ్వు. యేసునామములో ప్రార్థిస్తున్నాము, ఆమేన్.